బ్రాహ్మణీయ సంస్కృతికి మూలమైన మనువాదానికి వ్యతిరేకంగా అంబేద్కర్ నేతృత్వంలో పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున దళిత ఉద్యమం మొదలైందని జాతీయ మాల మహానాడు national steering committee member Goli Saidulu తెలిపారు. ఈ ఘటనను ఒక మైలురాయిగా నిలిచిపోయిందని చెప్పారు. బుధవారం మనుస్మృతి దహన్ దివస్ను పురస్కరించుకుని నల్గొండ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జాతీయ మాల మహానాడు national steering committee member Goli Saidulu ఆధ్వర్యంలో మనుస్మృతిని దహనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ముంబైకి దక్షిణంగా నూట యాభై కిలోమీటర్ల దూరంలో మహారాష్ట్రలోని రాయ్గఢ్ జిల్లాలో ఉన్న మహద్ అనే చిన్న పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనుస్మృతి గ్రంథాన్ని బహిరంగంగా తగులబెట్టారని తెలిపారు. అప్పటి నుంచి దళితులు, అంబేద్కరిస్టులు ఆ రోజును మనుస్మృతి దహన్ దివస్గా పాటిస్తూ ఏటా అదే రోజు మనుస్మృతిని తగలబెడుతూ వస్తున్నారని తెలిపారు. రాష్ట్ర కార్యదర్శి తెలగమల్ల యాదగిరి మాట్లాడుతూ అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసి అనేక హక్కులు, అవకాశాలు కల్పిస్తే ఇప్పుడు బ్రాహ్మణీయ వ్యవస్థను రూపుమాపడానికి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి దళిత జాతే బ్రాహ్మణీయ వ్యవస్థను పటిష్టపరచడానికి ప్రయత్నాలు జరుగుతున్న సందర్భం దురదృష్టకరమన్నారు. ఈ కార్యక్రమంలో గాలి రవికిషన్, చింతల విజయ్ కుమార్, కోలా సాయి, కిషోర్ బొల్లు, శశాంక్, గాదరి పరశురాం తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలే భారత రాజ్యాంగం, వర్ధిల్లాలే భారత రాజ్యాంగం. దళితులని చిన్నచూపు చూస్తూ మూతికి ముంత ముడ్డికి తాటాకు కట్టినటువంటి సందర్భాల నుండి ఇప్పటి వరకు దళితులు పడుతున్నటువంటి అవమానాన్ని ప్రతి సంవత్సరం మనుధర్మ శాస్త్రాన్ని తగలబెడుతున్న కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ మనుధర్మ శాస్త్రాన్ని చేస్తున్నటువంటి మను మనువాదులు రాజ్యాంగాన్ని పక్కన పెట్టే విధంగా చూస్తున్నారు. కాబట్టి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఎల్లప్పుడూ దళితులంతా ఐక్యతగా ఉండాలని, బ- బ- బహుజనులంతా ముందుకు రావాలని కోరుకుంటూ ఉన్నాము. జై భీమ్.
మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టారు. అలా తగలబెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, దళితులను చిన్న చూపు చూస్తూ నిచ్చెనమెట్ల వ్యవస్థలో చివరిలో ఉన్నటువంటి దళితులను మనుషులుగా చూడనటువంటి, స్త్రీలను మనుషులుగా చూడనటువంటి సందర్భంలో అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తూ ప్రతి వారిని కూడా సమానంగా చూడాలనేటువంటి ఆలోచనతోటి మనుధర్మాన్ని తగలబెట్టి రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అందరికీ జై భీమ్.